varam pondina manushulu. ఒకప్పుడు బట్టలు అమ్ముకునే ఒక వ్యాపారి ఉండేవాడు. కాని అతని వ్యాపారం అంతంత మాత్రంగానే ఉండేది. చివరికి అతను చాలా పేదవాడయ్యాడు. తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ప్రపంచంలోని మరొక ప్రాంతానికి ప్రయాణించాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి మిగిలిన బట్టలన్నింటినీ సర్దుకుని బయల్దేరాడు. దారిలో అతనికి ఒక వడ్రంగి తారసపడ్డాడు. వారిద్దరూ సంభాషణలో పడ్డారు మరియు వడ్రంగి పరిస్థితి కూడా తనంత దారుణంగానే ఉందని వ్యాపారి గ్రహించాడు. నేను మంచి పని చేస్తాను అని వడ్రంగి బాధగా చెప్పాడు. కాని ఇంట్లో ప్రజలు మంచి పనిని గుర్తించడం లేదు. మీలాగే నేను కూడా నా అదృష్టాన్ని మరొకచోట వెతుక్కోవడానికి వెళుతున్నాను అన్నాడు వడ్రంగి. అయితే మనం కలిసి ప్రయాణం చేద్దాం అన్నాడు వ్యాపారి. కొద్దిసేపటి తర్వాత వారు అదే దారిలో వెళ్తున్న ఒక కట్టెల కొట్టుకునే వ్యక్తిని కలుసుకున్నారు. తాను రోజంతా కట్టెలు కొట్టడానికి అలసిపోయానని కట్టెల కొట్టుకునే వ్యక్తి వారితో చెప్పాడు. నా వీపు నొప్పిగా ఉంది, అది మరింత వంగిపోతోంది అని అతను మొరపెట్టుకున్నాడు. అంతేకాకుండా ఇది అంత లాభదాయకం కాదు. నేను నా జీవనం గడపడానికి కూడా సరిపడా డబ్బు సంపాదించలేకపోతున్నాను. వారు నడిచి నడిచి చివరికి చాలా అలసిపోయి రోడ్డు పక్కన విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. కట్టెలు కొట్టుకునే వ్యక్తి కొన్ని కట్టెలు కొట్టి వారికి వెచ్చదనం కోసం చిన్న మంటను ఏర్పాటు చేశారు. కొంతసేపటికి ఒక వృద్ధురాలు అటువైపు వచ్చి వారితో కూర్చుంది. ప్రజలు తమకు కావలసినది పొందలేకపోవడం ఎంత విచారకరం అని ఒకరు అన్నారు. బహుశా వారు పొందలేకపోవడం మంచిదేనేమో అని వృద్ధురాలు జోక్యం చేసుకుంది. ఏమైనప్పటికీ మనందరికీ మనం కోరుకున్నది దొరికితే అది మనకు మరియు ఇతరులకు కూడా చాలా చెడుగా మారవచ్చు. మీరు ప్రపంచంలో ఏమీ చూడలేదు కాబట్టి అలా అంటున్నారు అని వ్యాపారి అన్నాడు. ఇప్పుడు నేను కోరుకున్నదంతా నాకు లభిస్తే నేను త్వరలోనే ధనవంతుణ్ణి మరియు సంతోషంగా ఉంటాను. మీరు దేనిని కోరుకుంటారు అని వృద్ధురాలు అడిగింది. నేను లాగిన ప్రతిదీ పొడవుగా పెరగాలని నేను కోరుకుంటున్నాను అని వ్యాపారి అన్నాడు. నా విషయానికొస్తే అని వడ్రంగి అన్నాడు. నేను కలిపిన ప్రతిదీ చాలా గట్టిగా అతుక్కుపోయి మళ్లీ ఎప్పటికీ విడిపోకుండా ఉండాలని కోరుకుంటున్నాను. నేను కొట్టిన ప్రతిదీ వెంటనే ముక్కలైపోతే అని కట్టెలు కొట్టుకునే వ్యక్తి అన్నాడు. అప్పుడు నేను ఎంత కట్టెలు కొట్టగలుగుతానో ఆలోచించండి. వృద్ధురాలు అంతా తెలిసినట్లుగా నవ్వింది. మీరు తప్పు అనుకుంటున్నాను అంది. మీరు మీ కోరికలను పొందుతారు, ఎవరు సరైనవారో మనం చూద్దాం అని చెప్పి ఆమె రోడ్డు వెంట వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం కట్టెల కొట్టుకునే వ్యక్తి తన చేతిని ఒక చెట్టు మొద్దుకు కొట్టాడు. అది వెంటనే రెండుగా చీలిపోయింది. వడ్రంగి ఆ ముక్కలను కలిపాడు. అవి గట్టిగా అతుక్కుపోయాయి. అప్పుడు వ్యాపారి తన మూట నుండి ఒక గుడ్డను లాగాడు. అది మునుపటి పొడవు కంటే పది రెట్లు ఎక్కువయ్యే వరకు పొడవుగా పెరుగుతూనే ఉంది.
తన అదృష్టం గురించి ఆలోచిస్తూ వ్యాపారి తన చేతితో తన ముఖాన్ని నిమురుకోవడం ప్రారంభించాడు. అది గ్రహించకుండానే అతను తన ముక్కును కొద్దిగా లాగాడు. అది మునుపటికంటే మూడు లేదా నాలుగు రెట్లు పొడవయ్యే వరకు పెరుగుతూనే ఉంది. మిగతా ఇద్దరూ దానిని చూసి బిగ్గరగా నవ్వారు. కట్టెల కొట్టుకునే వ్యక్తి కన్నీళ్లు వచ్చే వరకు నవ్వాడు. కాని అతని కాళ్ళు రెండుగా చీలిపోయాయి. అతను మళ్లీ నిలబడలేకపోయాడు. వడ్రంగి నిరాశతో చప్పట్లు కొట్టాడు. అవి గట్టిగా అతుక్కుపోయాయి. మనం వృద్ధురాలి మాట వినాల్సింది అని వ్యాపారి నిట్టూర్చాడు. వారు తమ అవివేకం గురించి ఆలోచిస్తూ కూర్చుని ఉండగా వృద్ధురాలు రోడ్డుపై తమవైపు వస్తుండటం చూశారు. ప్రయాణికులు తాము అవివేకులమని ఆమెకు చెప్పారు మరియు తాము మునుపటిలా ఉండాలని వేడుకున్నారు. మీరు నిజంగా అలా భావిస్తే మీ కోరిక మంజూరు చేయబడుతుంది అని వృద్ధురాలు చెప్పి రోడ్డు వెంట వెళ్ళిపోయింది. వ్యాపారి తన ముక్కును తాకాడు. అది దాని పూర్వ పరిమాణానికి తిరిగివచ్చింది. కట్టెల కొట్టుకునే వ్యక్తి తాను మళ్లీ నిలబడగలిగానని కనుగొన్నాడు. వడ్రంగి తన చేతులు విడిపోయాయని తెలుసుకుని ఆనందంతో చప్పట్లు కొట్టాడు. ఆ ముగ్గురు మనుషులు వెనుదిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. అప్పటినుండి వారికి ఏ పనీ అధిక భారం అనిపించలేదు మరియు వారు కష్టపడి పనిచేసి ఉపయోగకరమైన, సంతృప్తికరమైన జీవితాలను గడిపారు. నీతి: నిజమైన ఆనందం సోమరితనం కోరికలలో కాదు, కష్టపడి పనిచేయడంలో మరియు నిజాయితీగల శ్రమతో సంతృప్తి చెందడంలో ఉంది.